నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. సినిమాల్లో చూస్తుంటాం, నిజాయితీ గల ఒక పోలీస్ అధికారి నేర సామ్రాజ్యం మూలాలను పెకలించడానికి ఎలాంటి వేషాలైనా వేస్తాడు, ఎంతటి సాహసానికైనా తెగిస్తాడు. సరిగ్గా అలాంటిదే, ఇంకా చెప్పాలంటే సినిమాను మించి ఓ సాహసోపేత ఆపరేషన్ హైదరాబాద్ శివార్లోని చర్లపల్లిలో వెలుగు చూసింది. చర్లపల్లి అంటే ఒకప్పుడు మనందరికీ సెంట్రల్ జైలు గుర్తుకు వచ్చేది. తరువాత దక్షిణ భారతంలోనే అతి పెద్దదైన రైల్వే టెర్మినల్తో చర్లపల్లి చరిత్రకెక్కింది. ఇప్పుడు తాజాగా వేల కోట్ల డ్రగ్స్ తయారీ కేంద్రంగా నిలిచింది. మామూలు ఫార్మా కంపెనీ ముసుగులో వేల కోట్ల విలువైన మత్తు పదార్థాలు తయారు చేస్తున్న ఓ ల్యాబొరేటరీ గుట్టురట్టు చేయడానికి ముంబైకి చెందిన ఓ పోలీస్ అధికారి ఏకంగా కార్మికుడి అవతారం ఎత్తాడు. ఓ కార్మికుడి రూపంలో డ్రగ్స్ ఫ్యాక్టరీలోకి అడుగు పెట్టిన ఆ కాకి ఎవరు? నెల రోజుల పాటు ఆ నరకంలో ఉండి ఏం చూశాడు? కోట్లు విలువైన మత్తు దందా గుట్టును పక్కా ఆధారాలతో ఎలా బయటపెట్టారో ఈ వీడియోలో చూద్దాం. చర్లపల్లి భారీ డ్రగ్స్ రాకెట్ గుట్టురట్టు కావడానికి అసలు మూలం ముంబైలో పట్టుబడిన బంగ్లాదేశ్కు చెందిన ఫాతిమా మురాద్ షేక్ అనే 23 ఏళ్ల మహిళ. ఆగస్టు 8న ఆమె నుంచి 105 గ్రాముల MD డ్రగ్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఆమెను లోతుగా విచారించారు. ఆమె ఇచ్చిన సమాచారంతో మరో 10 మందిని అరెస్ట్ చేశారు. వారిని విచారించగా అసలు డ్రగ్ తయారీ కేంద్రం హైదరాబాద్లోని చర్లపల్లిలో ఉందని బయటపడింది. అంతే, కార్మికుడి అవతారం ఈ మొత్తం కేసులో అత్యంత కీలకమైన ఘట్టం ఇదే. ముంబైలో పట్టుబడిన ఓ డ్రగ్ ముఠా ఇచ్చిన సమాచారంతో అసలు సూత్రధారులు హైదరాబాద్లోని చర్లపల్లిలో ఉన్న Vagdevi Laboratories కేంద్రంగా పనిచేస్తున్నారని ముంబై నార్కోటిక్ పోలీసులకి తెలిసింది. అంతే, అయితే నేరుగా దాడి చేస్తే ఆధారాలు దొరకవని భావించిన వారు ఒక సాహసోపేతమైన కథనం రచించారు. తమ బృందంలో ఓ పోలీస్ అధికారిని కార్మికుడిగా మార్చి ఆ ల్యాబొరేటరీలో పనికి చేరేలా చేశారు. నెల రోజుల పాటు ఆ అధికారి అక్కడే పనిచేస్తూ లోపల ఏం జరుగుతుందో కంటికి రెప్పలా గమనించారు. డ్రగ్స్ తయారీ విధానం, ముడి సరుకుల నిల్వలు, సరఫరా నెట్వర్క్ వంటి కీలక విషయాలన్నీ పక్కాగా సేకరించాడు. అండర్ కవర్ ఆఫీసర్ నుంచి వచ్చిన పక్కా సమాచారం అందిన వెంటనే ముంబై పోలీసులు రంగంలోకి దిగారు. Mira Bhayandar crime branch inspector Pramod నేతృత్వంలోని బృందం హైదరాబాద్కు చేరుకుంది. శనివారం చర్లపల్లి ఫేజ్ 5 నవోదయ కాలనీలోని వాగ్దేవి ల్యాబొరేటరీస్పై ఆకస్మిక దాడి చేసింది. ఈ దాడిలో కోట్లాది విలువైన 5.79 కిలోల మెఫెడ్రిన్ MD drug, దాని తయారీకి ఉపయోగించే 35,500 లీటర్ల ముడి సరుకును స్వాధీనం చేసుకున్నారు. ల్యాబొరేటరీ యజమాని వాలేటరీ శ్రీనివాస్ విజయ్, అతని సహాయకుడు తానాజీ పట్వారీలను అరెస్ట్ చేసి ట్రాన్సిట్ వారెంట్పై ముంబైకి తీసుకెళ్లారు. యజమాని పాత నేర చరిత్రలే ఇందుకు ప్రధాన మూలంగా కనిపించాయి. ప్రధాన నిందితుడైన ఓలేటి శ్రీనివాస్ విజయ్ నేర చరిత్ర ఉందని, గతంలో కూడా ఇలాంటి దందాలు చాలానే చేశాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. గతంలో డ్రగ్స్ కేసులో పట్టుబడినప్పుడు తనకున్న పలుకుబడిని ఉపయోగించి బయటపడ్డాడు. 4 ఏళ్ల క్రితం చర్లపల్లిలోని ఓ భవనాన్ని లీజుకు తీసుకొని ఫార్మా ఉత్పత్తుల ముసుగులో ఈ అక్రమ దందాకు తెరలేపాడు. ఈ ముఠాకు మహారాష్ట్రతో పాటు దేశవ్యాప్తంగా విదేశాల్లోనూ లింకులు ఉన్నాయని, ఆ కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నామని పోలీస్ కమిషనర్ నికేష్ కౌశిక్ వెల్లడించారు. అయితే పట్టుబడిన మొత్తం డ్రగ్స్ విలువ 11,000 కోట్ల రూపాయలు కావడంతో దేశవ్యాప్తంగా అతి పెద్ద డ్రగ్ డంప్ బయటపడినట్లయింది. మరి హైదరాబాద్ కేంద్రంగా, ఎస్పెషల్లీ చర్లపల్లి కేంద్రంగా ఇంత పెద్ద డ్రగ్ డంప్ బయటపడడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.